అని వాక్యం ఉంది. ఏంటండి? దేవునికి లోబడ్డప్పుడు అపవాదిని మనం ఎదిరించగలం. కాబట్టి ఎప్పుడైతే మనం అపవాదిని ఎదిరిస్తామో వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. మనం పారిపో పారిపో అన్న రోజు వాడు పారిపోనే పోడు. కాకపోతే మనం ఒకటి చేసిన తర్వాత దాన్ని గద్దించాలి. ఏంటది? దేవునికి లోబడటం. దేవునికి లోబడటం అంటే ఏంటండి? దేవుని మాటను వినడము. దేవుని మాట వినడమే కాదు, విన్నదాని ప్రకారము అనుసరించటం. ఇది జరిగినప్పుడు అపవాది మన మీద అధికారము చేయదు. దేవుడు నీకు అధికారిగా ఉన్నప్పుడు నువ్వు అపవాదికి అధికారిగా ఉంటావు. దేవుడు నువ్వు మరి లోబడ్డప్పుడు అపవాది నీకు లోబడుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఏంటంటే, అపవాది మమ్మల్ని శోధిస్తుంది, అపవాది మాలో ఉంది, అపవాది మా ఇంట్లోనే ఉంది, మేము ఏ పని చేసినా మాకు అపజయాలు వస్తున్నాయి అని అంటున్నారు ప్రజలు. ఎందుకు అంటే ఆ ప్రజలే దేవునికి లోబడనల్లని వారుగా ఉన్నారు. దేవునికి లోబడనంత కాలము అపవాది నీ మీద అధికారము చేస్తూనే ఉంటుంది, నిన్ను నష్టపరుస్తూనే ఉంటుంది. నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని మాటకు విలువ ఇవ్వాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి నువ్వు లోబడి ఉన్నప్పుడు అపవాదిని నువ్వు గద్దించినప్పుడు అది పారిపోతుంది. అందుకే కదా దేవుడు మానవుడు ఈరోజు ఎలా ఉన్నారంటే అంత రివర్సే. అపవాదికేమో లోబడుతున్నారు, దేవుణ్ణేమో ఎదిరిస్తున్నారు. అందుకే మన కుటుంబాల్లో ఇన్ని అపజయాలను మనం సవిచూస్తున్నాం ప్రియులారా. అపజయాలు మనకి ఎందుకు జరుగుతున్నాయి? దేవుడు మన అపజయాల బాటలో నిలపాలనుకోవట్లేడు. మనకు జయ జీవితం ఇవ్వడం కొరకే దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి తీసుకుని వచ్చి కుమారుని యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు సిగ్గుపడరని చెప్పారు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు సిగ్గుపడరు. మరి ఈరోజు ఎన్ని ఫెయిల్యూర్లు మన జీవితాల్లో చూస్తున్నాము, ఏ విధంగా మన జీవితాలు ముందుకు కొనసాగుతున్నాయి, అపవాది మన కుటుంబాలు ఎలా ఏలుతున్నాడు, మన జీవితాలను మన బిడ్డల జీవితాన్ని ఎలా ఏలుతూ శాంతి సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, దేవుని ఆశీర్వాదం లేకుండా ఈరోజు మన కుటుంబాలు ఏలేది దేవుడుగానే కాదు, అపవాది ఏలుతుంది. కాబట్టి మన కుటుంబాల్లో ఇంత అపజయం చూస్తున్నాం మనం. కాబట్టి ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడతావో, నువ్వు దేవునికి లోబడి దేవునిలో ఉండి నువ్వు అపవాదిని గద్దిస్తే అది పారిపోయిద్ది. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఆ విధంగా చెయ్యట్లేదని, లోబడట్లేదని, దేవుడికి తిరుగుబడుతున్నారని దేవుడి వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయము 2వ వచనంలో మనందరికీ తెలుసు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఏమంటున్నాడు? నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని, కానీ వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎంత బాధపడుతున్నారు దేవుడు తెలుసా? దేవునికి లోబడవలసిన మనుషులు అపవాదినికి ఘనపరుస్తున్నారు. దేవునికి లోబడవలసిన మనుషులు, దేవునికి భయభక్తులు కలిగి ఉండాల్సిన మనుషులు అపవాదికి లోబడుతున్నారు. అపవాది చెప్తే వింటున్నారు. అపవాదిని ఎదిరించండి అయ్యా, అది వెళ్ళిపోద్ది మీ ఎద్ద నుండి అంటే ఎవరు చెవిన పెట్టట్లా. దేవుడు బాధపడుతూ అంటున్నాడు, ఇదిగో నా పిల్లల్ని నేను పెంచి పెద్ద చేసుకుంటే వారు నా మీద తిరగబడుతున్నారు అని దేవాది దేవుడు భూమి ఆకాశాలతో తన బాధను చెప్పుకుంటున్నారు. ప్రియులారా, ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, నువ్వు చూస్తున్న అవమానం, నువ్వు చూస్తున్న ఫెయిల్యూర్స్ అన్నీ కూడా నీ వలన వచ్చినవే. ముందు నువ్వు దేవునికి లోబడటం నేర్చుకో. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. దేవుని యొక్క ఆజ్ఞలను నువ్వు పాటిస్తూ ఉంటే దేవుడు నీలో నుండి ఆ అపవాదిని దూరపరచగలడు. దేవునికి స్తోత్రం. నువ్వు దాన్ని గద్దిస్తే అది పారిపోతుంది. ఎప్పుడు? నువ్వు దేవునికి లోబడి ఉన్నప్పుడు.